హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు హాజీ అబ్దుల్ బాబా ఇంటికైతే వచ్చేసినాము. ఈ ఇల్లు ఎక్కడ ఉందంటే చావడికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఈయన బాబాకు ఖురాన్ షరీఫ్ వినిపిస్తూ ఉండేవారు. అదేవిధంగా ఈయన పెళ్లి బాబానే దగ్గరుండి జరిపించారంట. ఈయన సమాధి చెందిన తర్వాత, ఈయన మరణించిన తర్వాత ఈయన సమాధి అనేది సమాధి మందిరానికి పక్కనే ఉంటుంది. అదేవిధంగా ఈయన బతికున్నప్పుడు చావడిని కానీ మసీదుని కానీ క్లీన్ చేస్తూ ఉండేవారంట. చాలా గొప్ప వ్యక్తి. అదేవిధంగా మనం లక్ష్మీబాయి షిండే ఇంటికైతే వచ్చినాం అన్నమాట. ఇల్లు ఎక్కడ ఉందంటే ద్వారకామాయి నుండి కొంచెం ముంగలికి వస్తే ఉంటుంది. అంటే చాలా దగ్గర ఉంటుంది అన్నమాట. ఈమె సాయిబాబాకు చాలా ముఖ్యమైన భక్తురాలు అన్నమాట. ఎందుకంటే సాయిబాబా మంచి చెడ్డలన్నీ ఈమెనే చూసుకునేదంట. బాబా వీళ్ళ ఇంటికి ఎప్పుడైనా భోజనానికి వచ్చినప్పుడు కనిపిస్తున్న స్తంభానికి ఆనుకొని బాబా భోంచేసేవారంట. అదేవిధంగా మనకు ఒక అక్కడ 9 కాయిన్స్ అయితే కనిపిస్తున్నాయి. అవి బాబా చివరి రోజుల్లో, అంటే ఇప్పుడు సమాధి చెందుతారనే ముందైతే బాబా దగ్గర ఉన్న చివరి 9 కాయిన్స్ అయితే ఇచ్చారంట. ఆ 9 కాయిన్స్ ఏంటంటే నవవిధ భక్తికి నిదర్శనం అన్నమాట. ఇప్పుడు వాళ్ళ తరాలు కూడా షిరిడీలోనే ఉన్నారు వాళ్ళ పిల్లలు. అంత గొప్ప వ్యక్తిని మనం చూసినందుకైతే మనం అదృష్టమే అనుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనం నెక్స్ట్ భక్త మహల్సాపతి గారి ఇంటికి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. లోనికైతే అంత కెమెరాకైతే అలో ఇయ్యలేదు. కనిపిస్తుంది ఇల్లు అయితే, ఒకసారి చూద్దాము, చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు ఇదే భక్త మహల్సాపతి గారి ఇల్లు. ఇప్పుడు నేను నెక్స్ట్ లోపలికి అయితే వెళ్తున్నాను, ఒకసారి చూడండి. ఈయన బాబాకు చాలా గొప్ప భక్తుడు అన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఇల్లే భక్త మహల్సాపతి గారి ఇల్లు. ఆయన వాళ్ళ కొడుకంట. మంచి మెయింటైన్ చేస్తున్నారు. ఈయన బాబాకు చాలా పెద్ద భక్తుడు. ఒకసారి ఏమైందంటే బాబా ఒక 3 రోజులు ఆయన దేహాన్ని త్యాగం చేసి వెళ్ళినప్పుడు ఒక 3 డేస్ బాబా ఒడిలోనే, బాబా మహల్సాపతి ఒడిలోనే ఉన్నారంట. 3 డేస్ అంత గొప్ప భక్తుడు. ఆయన ఇల్లునైతే చూడడం అయితే నేనైతే అదృష్టంగానే భావిస్తున్నాను. మనం నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈ ఇల్లు చూడంగానే మనం శ్యామ గారి ఇంటికి అయితే వెళ్తున్నాం. మాధవరావు దేశపాండే ఆయన ఒక టీచరు. బాబాని అసలు నమ్మేవారు కాదంట ఫస్ట్. ఒక పిచ్చి పకీర్గానే, ఎందుకంటే ఆయన చదువుకునే వ్యక్తి కదా, పిచ్చి పకీర్గానే అనుకునేవారంట. ఇప్పుడు నేను చూస్తున్న ఇల్లు అయితే మాధవరావు దేశపాండే శ్యామ గారి ఇల్లు. చాలా ఓల్డ్ హౌస్ అన్నమాట. టైమింగ్స్ కూడా రాసిర్రు కానీ నేను అదే టైంకి వచ్చిన, కాకపోతే బంద్ క్లోజ్ ఉంది. లోన ఎగ్జిబిషన్ లెక్క ఉందంట. అంటే ఫొటోస్ కానీ అప్పటికి బాబాకు సంబంధించిన కొన్ని వస్తువులు కానీ ఉన్నాయంట.
చాలా అంటే సేమ్ అలాగనే మెయింటైన్ చేస్తున్నారు శ్యామ గారి పిల్లలైతే. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ మనం సమాధి మందిరాన్ని దర్శించుకొని వెళ్ళిపోతాం కదా. కొంచెం 4 అడుగులు వేస్తే మనకి ఇవన్నీ కనిపిస్తాయి. శ్యామ గారి ఇల్లు కానీ, హాజీ అబ్దుల్లా గారి ఇల్లు కానీ, లక్ష్మీబాయి ఇల్లు కానీ, భక్త మహల్సాపతి గారి ఇల్లు కానీ. ఒక్కసారి ట్రై చేయండి ఎప్పుడైనా షిరిడి వచ్చినప్పుడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఇంకా శ్యామ గారి ఇంటికి అయితే యాక్సెస్ ఉందంట వెళ్ళేది. ఈయన ఓపెన్ ఉన్నప్పుడు.